హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, ఈరోజు పిల్లలు నేను అందరం కలిసి పొలం వచ్చామండి. ఎందుకంటే ఇది ఆషాఢ మాసం కదా, ఈ వర్షాకాలంలో ఆషాఢ మాసంలోనే దొరికే కొన్ని ఆకుకూరలు అయితే మీకు చూపిస్తూ వీడియో తీసుకుందామనేసి ఈరోజు అయితే పొలం వచ్చేసానండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కాడల్ని నల్లేరు కాడలు అంటారండి. ఇవి ఈ వర్షాకాలంలోనే ఆషాఢ మాసంలో దొరుకుతాయి. ఆషాఢంలో నల్లేరు కాడలను ఒకసారైనా తినాలి అనేసి పెద్దలు అంటూ ఉంటారు. వర్షాలు బాగా కురవడం వల్ల ఈ నల్లేరు కాడలకి చివరన చిగురు వస్తుందండి. ఈ చిగురిని కట్ చేసుకుని వీటితో కర్రీ చేసుకుంటారు, పచ్చడి చేసుకుంటారు. ఈ ఆషాఢంలో చాలామంది తింటారండి. అసలు ఈ నల్లేరు కాళ్ళు దొరుకుతాయా దొరకవా అనుకుంటూ పొలం వచ్చామండి. మన అదృష్టం బాగుండి ఈరోజు నల్లేరు కాళ్ళు దొరికాయి మనకి. ఎందుకంటే ఈ నల్లేరు కాళ్ళు ఈ సీజన్లోనే దొరుకుతాయి కదండి. అలా చిగురు రావడం కనపడిందంటే ఎవరో ఒకరు కోసుకెళ్ళిపోతారు. నల్లేరు కాళ్ళైనా పుట్టగొడుగులైనా అసలు రావడంతోనే తీసుకెళ్ళిపోతారండి. పుట్టగొడుగులు మాత్రం అసలు దొరకట్లేదండి. ఒకరోజు తీసుకొచ్చారు, ఆ రోజేమో చీకటి పడిపోయింది అనేసి నేను కర్రీ వండేసాను కానీ వీడియో తీయలేదండి. మళ్ళీ వీడియో చేసి చూపిద్దామనేసి పుట్టగొడుగులు దొరుకుతాయేమో అనుకుంటే అసలు పుట్టగొడుగులు మాత్రం దొరకట్లేదండి. అక్కడ నల్లేరు కాడలను కోసేసిన తర్వాత ఇక్కడ ఈ ఆకుకూరని నాగులజల్లి కూర అంటారండి. నాకు తెలిసినంత వరకు ఈ నాగులజల్లి కూర ఎక్కడ అమ్మరు, ఎక్కడ దొరకదేమో అనుకుంటున్నానండి. ఇది మా ఏరియాలో మాత్రమే ఉంటుందేమో అని నేను అనుకుంటున్నాను. నాగుల జల్లి కూరని పప్పులో వేసుకుంటే పప్పు చాలా బాగుంటుందండి. మీకు నా నెక్స్ట్ వీడియోస్లో చేసి చూపిస్తాను. ఇక్కడ నల్లేరు కాడలు తీసుకున్నాము, ఇంకా నాగుల జల్లి కూర ఆకును కూడా పీకేసాము. తర్వాత ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు వాక్కాయల చెట్టు దగ్గరికి వచ్చేసామండి. ఈ సీజన్లోనే వాక్కాయలు కూడా దొరుకుతాయి. ఇక్కడ వాక్కాయలను కోయడానికి మేము చెట్టు దగ్గరికి వచ్చేసాం, కానీ కోసిన కాయలను వేయడానికి ఏమీ తీసుకురాలేదండి. ఇంకా నా చున్నీలో వేసేయండి అనేసి అన్నాను, కానీ ఇక్కడ మా తాతయ్య తాటాకుతో పాయాన్ని తయారు చేస్తున్నారండి. చాలా సినిమాల్లో ఈ తాటాకుతో చేసిన పాయతో కళ్ళు తాగుతారు కదా, అలాంటి మీకు ఐడియా వస్తుందేమో, దాన్ని అయితే చేస్తున్నారండి. దీనిని పాయ అంటారంటండి. నాకు కూడా ఈరోజే తెలిసింది. తాటాకుతో ఇదిగో ఇలా చేస్తున్నారండి. ఇక్కడ మా తాతయ్య ఇదివరకు కళ్ళు గీసేవారండి, అప్పుడు ఇలా చేసేవారంట. ఇంకా వెంటనే ఏమీ తీసుకురాలేదు తాతయ్య అనేసరికి తాటాకును కోసేసి ఇలా అయితే చేస్తున్నారండి. వాక్కాయలు అందరికీ తెలిసే ఉంటుందండి, బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి కదా. ఇప్పుడు వాక్కాయ చెట్టు ఎలా ఉంటుందో మీ అందరికి కూడా చూపించినట్టు ఉంటుంది, ఇంకా నల్లేరు కాళ్ళు ఎలా ఉంటాయో ఇవి కూడా మీకు చూపించినట్టు ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే తీస్తున్నానండి.
ఇది చేసి ఇచ్చిన తర్వాత మా పిల్లలకి మంచి హుషారు వచ్చిందండి. ఇదేదో కొత్తగా కనిపించింది వాళ్ళకి. ఈ రోజుల్లో పిల్లలకి ఇవన్నీ తెలియదు కదా. మనం ఏదన్నా బాక్స్ లాంటివి తీసుకొచ్చామనుకో వాళ్ళకి కామన్గానే ఉండేది. ఇలా తాటాకుతో చేసిన ఈ పాయ పిల్లలకి బాగా నచ్చిందండి. ఇంకా చూడండి, కాయలు మేమే కోస్తామనేసి వాళ్ళిద్దరే కోయడం మొదలుపెట్టారు. ముళ్ళు ఉంటాయిరా వెళ్ళకంట్రా అనేసి అన్నా కానండి వాళ్ళే కాయలు కోసారు. ఇక్కడ చూడండి, ఇలా కోసిన కాయల్ని ఇలా అయితే వేసుకున్నాము. బాగా పండిన వాక్కాయలు 2 కాయలు కనిపించాయండి. ఆ 2 కాయలు కూడా చెరుకొకటి తీసుకున్నారు. రెండు బాగానే కనిపించాయండి. లేదంటే ఒకటే కనిపించింది అనుకోండి, మా పని అయిపోతున్నప్పుడు. పొలాల్లో ఇలా పుట్టలు ఉంటాయి కదండి, ఈ పుట్టలు వర్షాలకి బాగా తడిచి నానిన తర్వాత అప్పుడు వీటి మీద పుట్టగొడుగులు మొలుస్తాయండి. వీటినే పుట్టకొక్కలు అంటారు. మీకు కర్రీ చేసి చూపిస్తాను అంటున్నాను కదా, అవి వీటి మీద దొరుకుతాయండి. తెలియని వాళ్ళకు కూడా తెలుస్తాయి కదా అని వాటిని కూడా అక్కడ చూపించాను. తర్వాత నిమ్మ చెట్టు దగ్గరికి వచ్చేసామండి. కొన్ని నిమ్మకాయలను కూడా కోసుకుంటున్నాను.
ఒరే సాయి, అలాగే నిమ్మకాయలు కోయచ్చు కదరా. ఒరే ముళ్ళు ఉంటారే చెర్రీ, నువ్వు వెళ్ళకో, మీ అమ్మ వెళ్తుంది కానీ అంత దా ఉన్నాయి కదా ఇంటికాడ కాయలు. ఇలా వచ్చాయి. ఇదిగో అప్పుడు ఈ పక్కన చూడు చెర్రీ గడి పైన ఇలా బయటకు వచ్చి అది అక్కడ నీ ఎదురుకుండానే. అదిగో చాలు. చాలు చూపిస్తావా?
తర్వాత ఇది దబ్బకాయల చెట్టు అండి. దబ్బకాయలు ఇంకా తయారవ్వలేదు, అందుకని దబ్బకాయలు ఏమీ కోసుకోలేదు. మీకు దబ్బకాయ తీపి పచ్చడి అనేసి వీడియో చేసి చూపించాను కదా, అవి ఇవే కాయలండి. చెట్టున చాలా కాయలు ఉన్నాయండి, మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ అన్నీ కూడా కొంచెం చిన్న సైజులో ఉన్నాయని వీటిని ఏమీ కోయలేదు. నా వీడియోస్ని డైలీగా ఫాలో అయ్యే మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు తాటిగారెలు వేసినప్పుడు అండి ఇలా కూడా గారెలు వేస్తారా అనేసి అడిగారండి. వాళ్ళ కోసం ఇక్కడ తాటి చెట్టును దానికి ఉన్న తాటికాయలను కూడా చూపిస్తున్నాను. ఈ తాటికాయలు బాగా పండిన తర్వాత రాలి కింద పడ్డ కాయని గారెలు కానీ రొట్టె కానీ వేసుకోవచ్చండి. ఇక్కడ వాళ్ళ కోసం తాటికాయలను కూడా చూపించాను. తాటికాయలను అయితే ఇంటికి తీసుకువెళ్ళలేదండి, ఎందుకంటే మొన్నే కదా గారెలు వేశాను, మళ్ళీ అప్పుడే గారెలు ఏం వేస్తాంలే అని తాటికాయలు అయితే తీసుకెళ్ళలేదండి. మళ్ళీ తాటికాయలు అయిపోతాయి, సీజన్ అయిపోతుంది అన్నప్పుడు ఒకసారి మళ్ళీ వేసుకోవచ్చులే అనేసి ఇప్పుడైతే తాటికాయలను అయితే తీసుకువెళ్ళట్లేదు. అక్కడి నుంచి అండి ఇప్పుడు షెడ్ దగ్గరికి కూడా వచ్చేసాము. ఇక్కడ మా తాతయ్య ఏమో ఆవుకి పాలు తీయడానికి అన్నీ సర్దుకుంటున్నారు. మేము కూడా ఇక్కడే ఉన్నామనుకోండి, ఆవు పాలు ఇవ్వదు కదా, అందుకనేసి మేము కొంచెం దూరంగా వెళ్ళిపోతున్నాం వేరే చోటికి. ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే ఇందాక మా తాతయ్య పాయని చేశారు కదా తాటాకుతో, వాటితో మంచినీళ్ళు తాగుతున్నారండి. వాటర్ బాటిల్తో తాగమంటే అబ్బే దాంతో మాకు వద్దు, మేము వీటిలోనే తాగుతామనేసి ఇక్కడ మా పిల్లలు అయితే మంచినీళ్ళు తాగుతున్నారు.
మా పొలంలోనండి ఎన్ని కోతులు ఉంటాయోనండి, ఒకేసారి గుంపులు గుంపులుగా మొత్తం కోతులన్నీ ఒకసారే వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా వాటిని అయితే ఇక్కడ మా మావయ్య కొడుతున్నారు. తర్వాత ఇక్కడ చింత చెట్టుకి చింత చిగురు ఉందండి, కోద్దాం అనుకున్నాం కానీ పైకి ఉంది చింత చిగురు అంతా. కొంచెం కోసేసరికి ఎక్కువ టైం పట్టేలా ఉంది కదా అని చింత చిగురు అయితే కోసుకోలేదు. పొలం వచ్చిన దగ్గర నుంచి కూడా ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు తిరుగుతూనే ఉన్నామండి. ఏది ఏమైనా కానీ ఫైనల్గా నేను చూపించాలనుకున్నవన్నీ కూడా మీకు చూపించేశాను. ఇంకా చింత చిగురేమో కోయలేదు, తెలగపిండి ఆకుంటుందండి, అదేమో ఇక్కడ కనిపించలేదు. కరివేపాకు ఏమో ఇంట్లో ఉందని ఇంకా తీసుకువెళ్ళలేదు. అక్కడక్కడ ఆకాకరకాయ పాదులు కూడా ఉంటాయండి, అవేమో మీకు చూపించడం మర్చిపోయాను నేను. ఆకాకరకాయ పాదులు ఇదివరకు చాలా ఎక్కువగా ఉండేయండి, ఇప్పుడైతే ఎక్కడన్నా ఒకటి ఉంటుంది, అవైతే మీకు చూపించడం మర్చిపోయాను. ఈరోజు పొలం నుంచి ఇంటికి తీసుకొచ్చిన వీటన్నిటితో నెక్స్ట్ వీడియోస్లో నేను ఏమేమి వంటలు చేశానో ఇవన్నీ మీకు చూపిస్తానండి. మేము పొలం వెళ్ళి ఇంటికి వచ్చేసరికి మా అమ్మమ్మ విరజాజులు కూడా కోసిందండి. ఇప్పుడు ఈ విరజాజులన్నింటినీ కూడా మాల కట్టేసి మా తాతయ్య పూజ చేసుకుంటారు కదా, దేవుడి దగ్గరికి అయితే మాల కట్టేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇది వాటి వీడియో అండి. ఈరోజు అనుకోకుండా పొలం వెళ్ళి మా పొలంలో ఉన్న వాటన్నిటిని కూడా మీకు చూపించాను కదా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి.